శ్రీకాళహస్తీశ్వర ఆలయంలో సంస్కరణలు కట్టుదిట్టంగా అమలు చేస్తుండటంతో శివయ్య ఆదాయాలు గణనీయంగా పెరుగుతున్నాయని, గత 2 సార్లుగా హుండీల ఆదాయాలు సుమారు వరకు వస్తున్నాయని ఆలయ కార్యనిర్వహణ అధికారి టి బాపురెడ్డి బుధవారం వివరించారు. 29 రోజుల పాటు భక్తుల హుండీలో సమర్పించిన కానుకలను లెక్కించామని తెలిపారు. భక్తులకు ఇబ్బంది లేకుండా లెక్కింపును పూర్వపు పరిపాలనా భవనాలు ముందుకొట్టు మండపంలో ఏర్పాటు చేశామని తెలిపారు. ఇక్కడ గట్టి సెక్యూరిటీ ఏర్పాటు చేసినట్లు వివరించారు. దర్శనాలు కట్టుదిట్టం చేయడంతో టికెట్ల కొనుగోలు చేయడంలో రద్దీ రోజుల్లో 7 నుంచి 10,000 మంది టికెట్లు కొనుగోలు చేసి దర్శనాలకు వెళ్తున్నారని తెలిపారు. హుండీల ద్వారా ఆదాయం 1,72,00,000 రూపాయలు వచ్చిందని తెలిపారు. వేసవి సెలవులు కావడంతో రద్దీలో శ్రీకాళహస్తీశ్వర ఆలయంలోని స్వామి అమ్మవార్లతో పాటు పరివార దేవతల ఆలయాల వద్ద ఏర్పాటు చేసిన హుండీలలో భక్తులు 29 రోజుల పాటు సమర్పించిన కానుకలను లెక్కించగా సుమారు 1,72,70,504 రూపాయలు నగదు వచ్చినట్టు తెలిపారు. అలాగే నాగపడిగల రూపంలో వెండి 607 కిలోలు గ్రాములు వచ్చిందని తెలిపారు. బంగారు ఆభరణాలు మ్రొక్కులు తీర్చుకున్నటకు మహిళా భక్తులు 0.73 గ్రాములు 200 మిల్లీ వచ్చిందని వివరించారు. ఇవి కాకుండా విదేశీ మారక 100 ద్రవ్యం 9 నోట్లు వచ్చాయని తెలిపారు. దీనిని బట్టి చూస్తే విదేశీ భక్తులు అధిక సంఖ్యలో హాజరవుతున్నట్లు తెలుస్తుందని తెలిపారు. అమెరికాకు చెంది 21, Malaysia currency 24, Kuwait riyals 12, Singapore currency 12 నోట్లు, ఇతర దేశాలకు సంబంధించిన కరెన్సీ 23 నోట్లు వచ్చినట్లు వివరించారు. హుండీల ద్వారా లెక్కింపును డిప్యూటీ ఓ ఎన్ఆర్ కృష్ణారెడ్డి సారథ్యంలో సిబ్బంది లెక్కించారు.